హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇక చూడండి, పొలం పనులు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇగో ఈరోజు అయితే వడ్ల పొన్న మందు స్ప్రే చేస్తున్నాం. మొత్తం వడ్ల పొంట అయితే మందు కొట్టుకోవాలి ఫస్ట్, ఎందుకంటే మనం నాటేసే ముందు ఒక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ అట్లా ముందు అనమాట. లేదంటే ఒక త్రీ ఫోర్ డేస్ అయినా సరిపోతుంది. కొట్టేసుకొని మందు కొట్టేసుకొని నాటేయడం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. మేమైతే ఇగో ఈరోజు మందు కొట్టడం స్టార్ట్ చేసినాం. మేమైతే ఒక త్రీ ఫోర్ డేస్ ముందే కొడుతున్నాం, ఎందుకంటే వన్ వీక్ ముందు కొడదామంటే మాకైతే వీలు కాలేదనమాట. అక్కడ బర్డ్స్ ఉండే కదా, కోళ్ళ ఫారంలో కోళ్ళు ఉన్నాయి కాబట్టి వెళ్ళడం, ఇక్కడ మందు స్ప్రే చేయడం అయితే వీలు కాలేదు. మళ్ళీ పొలం దగ్గర మక్క దగ్గరికి రెండు సైడ్లు మూడు సైడ్లు ఇట్లా వెళ్ళేసరికి అన్నట్టు మాకు వీలు కాలేదు ఇక్కడ. లేదంటే ఒక వన్ వీక్ ముందే కొట్టేవాళ్ళం. ఇవి చూడండి, ఈరోజు అయితే ఇక్కడ మందు స్ప్రే చేస్తున్నాం. కోళ్ళు అయితే వెళ్ళిపోయినాయి కదా, ఈరోజు అయితే మక్క దగ్గరికి పోయేసి వచ్చినాం. ఇక్కడైతే మందు స్ప్రే చేస్తున్నాం. ఇప్పుడు ఒక టూ డేస్లో, రేపు ఎల్లుండి అన్నట్టు ఒక టూ డేస్లో అయితే పొలం నాటైతే వేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అందుకైతే ఫస్ట్ వడ్ల పొన్న అయితే మందు కొడుతున్నాం. నెక్స్ట్ అయితే నాటేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా పొలం అయితే మా ఇంటి దగ్గర ఉంటుంది. ఇక చూడండి, అక్కడైతే మా ఇల్లు ఉంటుంది. అక్కడ సైడ్ మా ఇల్లు, పొలంకు దగ్గరలోనే ఇల్లు ఉంటుంది అనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఇళ్ళే ఉంటాయి, పొలం దగ్గరనే మా ఇల్లు ఉంటుంది. చూడండి ఎలా ఉందో మా పొలం అయితే. అక్కడ లాస్ట్లో చూడండి, అదే మా తుక్కం. అక్కడ తుక్కం పోసినాం. ఇవన్నీ మడ్లకైతే మందు కొడుతున్నాం. ఈ మందు కొట్టిన తర్వాత నాటైతే ఇస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏమేమి పనులు చేస్తారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు మందు స్ప్రే చేస్తున్నాం.